Welcome back to CNR news. వార్తలు చదువుతున్నది మీ చొప్పరపు నాగేశ్వరరావు.
దర్శి పట్టణంలో నమ్మకముగా, నాణ్యముగా, అందమైన ఆభరణములను అందుబాటు ధరలతో సకాలంలో అందించి ఖాతాదారుల మన్ననలు పొందిన అమృత సాయి gold house and pawn brokers. తాకట్టు వ్యాపారం, బంగారు ఆభరణములపై రుణ సౌకర్యం కలదు. ఇట్లు మీ దేవతి రామారావు, దేవతి ఈశ్వర్ సాయి, అమృత సాయి gold house and pawn brokers, గడియార స్తంభం వద్ద, కురిచేడు రోడ్, దర్శి.
దర్శిలో ఈ నెలలో రేషన్ బియ్యం పంపిణీ సక్రమంగా జరగలేదని పలు విమర్శలు వెల్లువెత్తుచున్నవి. అధికారులు పట్టించుకోకపోవడంతో అరకొరగా పంపిణీ చేసి 10వ తేదీకి ముగించారు. అధిక శాతం బియ్యాన్ని బ్లాక్ మార్కెట్కు తరలించారు. కూటమి ప్రభుత్వం అధికారంలోకి రావడంతో నాయకులు అధికారులను ప్రక్షాళన చేసే కార్యక్రమంలో నిమగ్నమయ్యారు. వైసీపీ ప్రభుత్వ హయాంలో అవినీతి అక్రమాలకు పాల్పడిన అధికారులను, వైసీపీ నాయకులతో అంటకాగిన అధికారులను తక్షణమే పంపించేందుకు రంగం సిద్ధం చేస్తున్నారు.